Hi friends, welcome to our channel. Mahalakshmi చాలా కోపంతో ఉంటుంది. నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని తిడుతూ ఉంటుంది. ఇదంతా నువ్వు రెస్ట్ ఇన్ పీస్ అవ్వటం వల్లే చెల్లాయి కొద్ది రోజులు, అందుకనే బావ నీకు రెస్ట్ తీసుకోమని చెప్పాడు కదా, మేకప్ తీసేసి వెళ్ళి కాసేపు బెడ్ రెస్ట్ తీసుకో అని వెటకారంగా చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి నువ్వు నోరు మూస్తావా అని చెప్పి చలపతిని కోప్పడుతూ ఉంటుంది. అందరూ నాతోనే గేమ్స్ ఆడుతున్నారు కదూ, చెప్తాను మీ అందరి సంగతి అంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇకప్పుడు ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోతుండగా గిరి అంటాడు, ఎందుకు చలపతి బావ అలాగా చెల్లిని ఏడిపిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు అర్చన అంటుంది, సీతతోనే నువ్వు పెట్టుకున్నవెందుకు మహా అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ సీతకి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, నువ్వు మహాతోనే పెట్టుకున్నావు కదా, నీ అంతు తేలుస్తుంది, చూస్తూ ఉండు, నీకు టైం వస్తుంది అని చెప్పి వెళ్ళిపోవటంతో చలపతి సీత ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. నువ్వు చాలా మండిపోయేలాగా చేసావు మహాలక్ష్మిని అని చెబుతూ ఉంటాడు. ఆ మంటల్ని ఇంకాస్త ఆజ్యం పోసి వస్తాను ఉండండి అని చెప్పి మహాలక్ష్మి గదిలోకి వెళ్తుంది. మహా అలా గదిలో కూర్చొని తన చైర్లో ఊగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. జన విద్యాదేవి టీచర్ గురించి మాట్లాడినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. లోపలికి రావచ్చా అత్తయ్య అంటూ సీత లోపలికి వెళ్తుంది. ఏంటి అత్తయ్య ఆలోచిస్తున్నారా? నాకు ట్రావెల్స్ వాళ్ళు తీర్థయాత్రల గురించి తెగ ఫోన్లు చేసేసి విసిగిచ్చేస్తున్నారు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్తారు? కాస్త పుణ్యం వస్తుంది, తీర్థయాత్రలకు వెళ్తారా? కాశీ వెళ్తారా? రామేశ్వరం వెళ్తారా? లేకపోతే అరుణాచలం వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణం చేసి కాస్త ధ్యానం చేసుకుంటారా? చేసిన పాపాలన్నీ పోతాయి అని చెబుతూ ఉంటుంది. నేనెందుకు వెళ్తానే, నేనేం పాపం చేశాను? నువ్వే తప్పుల మీద తప్పులు చేస్తున్నావు అని మహా కోప్పడుతూ ఉంటుంది. మీరు నిన్న చేసిన తప్పు కంటే నేను పెద్ద తప్పు ఏం చేశానత్తా? నిన్న విద్యాదేవి టీచర్ని అవమానించారు కదా, వాళ్ళు శ్రీమంతానికి రమ్మని పిలిస్తే మీరు ఏం చేశారు? మావయ్య మోసం చేసి విద్యాదేవి టీచర్ పెళ్లి చేసుకుందా? మీరు అవమానించారు కదూ, మీ వల్లే విద్యాదేవి టీచర్ నిన్న సీమంతానికి వెళ్లకుండా బాధపడ్డారు. మీరు ఆవిడ్ని అవమానించి నానా మాటలు అన్నారు కాబట్టే, ఆవిడ విలువ లేకుండా చేశారు కాబట్టి నేను మావయ్య దృష్టిలో ఇవాళ విద్యాదేవి టీచర్కి విలువను బాగా పెంచాను, మీ విలువను తగ్గించేశాను, అందుకే ఇలా చేశాను. ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. మా సుమతి అత్తమ్మని జైల్లో పెట్టిస్తారా? ఇప్పుడు మీకు శాశ్వతంగా మిమ్మల్ని ఇంట్లోనే ఉంచుతా, జైల్లాగా మిమ్మల్ని ఇంట్లోనే బంధించేస్తాను. మీరు ఇక ఎక్కడికి వెళ్ళే పరిస్థితే రానివ్వను. మా విద్యాదేవి అత్తమ్మ జన మావయ్యతో కలిసి అలా బయట తిరుగుతూ ఉంటారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఆఫీస్ పనంతా వాళ్ళే చూసుకునేలాగా నేను చేస్తాను. మావయ్య దృష్టిలో విద్యాదేవి టీచర్ విలువ గౌరవం పెరిగేలాగా చేస్తాను. జనాలందరూ కూడా ఏదో ఒకరోజు విద్యాదేవి అత్తమ్మే సుమతి అత్తమ్మ అని గుర్తించేలాగా చేస్తాను. మీరు మీ పని ఇక అవుట్ అత్తమ్మ, మీరది గుర్తించండి అని చెబుతూ ఉంటుంది. నీకంత సీన్ లేదే, ఈ మహాలక్ష్మి అంటే ఏమనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంత సీన్ లేదు అత్త, మీకు నిన్న అన్నారు కదా మీకు గర్వం ఎంతలాగా పెరిగిపోయింది అంటే, నిన్న మీరు ఏం చెప్పారు? ఆ దేవుడే నన్ను చంపటానికి భయపడ్డాడు, అందుకనే నన్ను వదిలిపెట్టేశాడు అని అన్నారు కదా. అది కాదు, మిమ్మల్ని ఎందుకు బతికిచ్చాడు అంటే ఆ దేవుడు చచ్చేదాకా కుమిలి కుమిలి చేసిన పాపాలకు బాధపడమని పంపించాడు. మీకు అదే చూపిస్తాను. ఆ దేవుడు శాసిస్తాడు, ఈ సీత పాటిస్తుంది, గుర్తుంచుకోండి అని చెబుతూ ఉంటుంది. అంత లేదే నీకు అని అనటంతో మహాలక్ష్మి చూస్తూ ఉండండి అత్త అని ఫోన్ వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. హలో ట్రావెల్స్ వల్ల మా అత్త ఎక్కడికి రాదట, ఇంట్లోనే ఉంటుందంట, పూజలన్నీ ఇంట్లోనే చేసుకుంటుందంట. సో మీరిక వెళ్ళొద్దు, మీ ఎవ్వరు రారు మా అత్త, మీరు ఫోన్ పెట్టేయండి అని పెట్టేస్తుంది. బాయ్ అత్త అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్కడ దేవుడి దగ్గర వెలిగించిన దీపం ఆరిపోతుంది. ఇక ఇక్కడ మహాలక్ష్మి చూస్తూ ఉండవే సీత, నీకు మంచి ప్లాన్ వేశాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సీత వెళ్ళిపోవటంతో అక్కడ ఆఫీస్లో జన కలవటానికి ఒక ఇద్దరు మనుషులు వస్తారు. నరేష్, సురేష్ అని ఇద్దరు కలవటానికి వస్తారు. ఒక ప్రాజెక్ట్ విషయమై డీల్ కుదుర్చుకోవటానికి పార్ట్నర్స్గా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. మాకు అవసరం లేదు అని జన చెబుతూ ఉంటాడు. అదేంటి మీకు పార్ట్నర్సే అవసరం లేదా అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. మాకు అవసరం లేదు, మీ గురించి నేను చాలా విన్నాను, మీరు అంత మంచి వాళ్ళు కాదని, మీరు చేసేవన్నీ ఫ్రాడ్ బిజినెస్లని మాకు తెలుసు, కాబట్టి మీలాంటి వాళ్ళతో మాకు డీలింగ్స్ పార్ట్నర్షిప్ వద్దు అని జన చెప్పేస్తాడు. ఇక వాళ్ళు అంటారు, మీరు విన్నదంతా ఫేక్ న్యూస్, మేము అలాంటి వాళ్ళం కాదు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నాకు తెలుసు, మీరు మర్యాదగా వెళ్ళిపోతే మంచిది ఇక్కడి నుంచి అని జన కోపంగా చెప్తూ ఉంటాడు. మీరు మాతో డీలింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, లేకపోతే మీకు చాలా నష్టం వస్తుంది, మీకు మంచిది కాదు అని వాళ్ళు హెచ్చరిస్తూ ఉంటారు. ఎలాంటి వాళ్ళు మంచోళ్ళో మాకు తెలుసు, మీ డీలింగ్ మాకు అనవసరం, మర్యాదగా వెళ్తారా లేదా అని కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో జనాకి ఫోన్ వస్తుంది. సుమతి ఫోన్ చేస్తుంది. ప్రాజెక్ట్ విషయమై మాట్లాడుతుండగా జన అంటాడు, నేను తర్వాత మాట్లాడతాను విద్య, నన్ను కలవటానికి ఇద్దరు వచ్చారు ఇలాగా డీలింగ్ కుదుర్చుకోవటానికి అని మాట్లాడుతుండగా, వాళ్ళు మంచి వాళ్ళు కాదండి, వాళ్ళు బాగా ఫ్రాడ్ చేస్తారు, వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లోనూ డీలింగ్ కుదుర్చుకోవద్దు, వెంటనే వాళ్ళని పంపించేయండి అని విద్య చెప్తూ ఉంటుంది. సరే అని పెట్టేయటంతో ఏంటి ఏం ఆలోచించుకున్నారని నరేష్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. లేదు, మా మిస్సెస్ కూడా చెప్పింది మీరంతా ఫ్రాడ్ బిజినెస్ చేస్తారని, అస్సలు డీలింగ్ కుదుర్చుకోవద్దని చెప్పింది. నా మిస్సెస్ మాటే నా మాట, మీరు మర్యాదగా వెళ్ళిపోండి అని కోప్పడుతూ ఉంటాడు. ఇక ఇంతలో రామ్ వస్తాడు. మా నాన్నగారు చెప్తున్నారు కదా, మీరు వెళ్ళిపోండి మర్యాదగా, వెళ్తారా లేదా అని వాళ్ళని కోప్పడుతూ ఉంటాడు. వాళ్ళ కాలర్ పట్టుకొని కొడతాడు. ఇక రామ్ కొట్టడంతో వాళ్ళని ఆఫీస్లో నుంచి గెంటేస్తాడు. ఇక వాళ్ళు కోపంతో వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఎలాగైనా సరే జనాగారి భార్య ఉంది కదా, ఆవిడతో వెళ్ళి మనం డీలింగ్ కుదుర్చుకుందాము, ఆవిడ్ని ఎలాగో అలాగా మన దారిలోకి తెద్దాం అని ఒక ప్లాన్ ప్రకారం జనార్దన్ ఇంటికి వెళ్తాడు. అక్కడ మహాలక్ష్మి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. జనార్దన్ గారి భార్య ఎవరు, మీరేనా అని అడుగుతూ ఉంటారు. అవును నేనే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజంగానే మీరేనా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. కావాలంటే మా వారికి ఫోన్ చేసి కనుక్కోండి, ఆవిడ ఆయన భార్యను నేనే అని మహా చెప్తూ ఉంటుంది. సరే, ఒక డీలింగ్ విషయమై మీతో మాట్లాడాలి, ఒకసారి మాతో బయటికి వస్తారా అని చెప్పి ఒక చోటకి మహాలక్ష్మిని తీసుకొని వెళ్తారు కారులో. అక్కడ ఎక్కడో ఫారెస్ట్లోకి తీసుకొని వెళ్ళిపోతారు. ఒక రూమ్ ఉంటుంది, డార్క్ రూమ్, అక్కడికి తీసుకువెళ్తారు. ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అని మహా అడుగుతూ ఉంటుంది. చెప్తానుగా పదండి లోపలికి అని తీసుకొని వెళ్ళి అక్కడ కుర్చీకేసి మహాలక్ష్మిని కూర్చోపెట్టి తాళ్లతోటి కట్టేస్తూ ఉంటారు. ఏ ఎవరు మీరు, నన్ను వదలండి అని మహా అరుస్తూ ఉంటుంది. అసలు నన్ను ఎందుకు తీసుకువచ్చారు అని అడగటంతో, మీరు జనార్దన్ గారి భార్య కదా, అందుకని మిమ్మల్ని తీసుకువచ్చాం అని చెప్తూ ఉంటారు. అయితే ఏంటి అసలు మీరు ఎవరు అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. చేతులన్నీ కూడా తాళ్లతో కట్టేస్తారు. మిమ్మల్ని మేము కిడ్నాప్ చేశాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. మహా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళు మహాలక్ష్మిని కిడ్నాప్ చేసి జనార్దన్ని బెదిరిస్తారా? ఇక జన, రామ్, సీత అందరూ కలిసి మహాలక్ష్మిని ఎలా బయటికి తీసుకువస్తారో, ఏం చేస్తారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.